మరి దయచేసి లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తాటికొండ గడ్డ, ఇది పురుడోసిన అడ్డ.
నన్ను పట్టుకుని అందరు పట్టుకున్నారు. పెద్దలందరితో వెలిగించు.
బహుజన యోధుడు జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకు. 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 జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకు.
అనేక ఇతర కార్యక్రమాలు ఉండడం వల్ల నేను వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఈ రోజున సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా మనం ఈ ప్రాంతం బిడ్డలుగా సర్వాయి పాపన్న గౌడ్ గారి ప్రాంతం వాళ్ళు చెప్పుకునేందుకు మనందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే రాజు ఉన్నట్లయితే రాజులు వాళ్ళ యొక్క కుటుంబ సంప్రదాయ యువరాజులు, తర్వాత వాళ్ళు చక్రవర్తులు అయితే రాజులు అయితే వాళ్ళు యువరాజులు వాళ్ళే వస్తున్నారు. కానీ ఒక అత్యంత సామాన్యమైన కుటుంబంలో జన్మించి ఏ యొక్క రాజరికపు ఆనవాళ్ళు కూడా తెలియని అత్యంత ఒక చిన్న గ్రామం నుంచి వెళ్ళి పుట్టి తనకు తానుగా ఒక యుద్ధ వీరునిగా, ఒక చక్రవర్తిగా మారిందంటే అది మామూలు విషయం కాదు. ఆయన దగ్గర నుంచి మనం స్ఫూర్తి పొందాల్సిన విషయాలు అనేక ఉన్నాయి. తండ్రి అత్యంత చిన్న వయసులోనే చనిపోయిన ఇదే ఖిలాషాపూర్లో తల్లి చెప్పినట్టు తల్లి మాటల్లో నడుస్తూ తన యొక్క కల్లుగీత సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ తను అనేక మందిని ఆనాడు శిస్తు రూపంలో, పన్ను రూపంలో ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ఆనాటి నిజాం ప్రభుత్వం కావచ్చు, అంతకుముందున్న ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వ్యతిరేకంగా శిస్తు మేము ఎందుకు కట్టాలని చెప్పేసి కూడా ఆ విధంగా పోరాటం మొదలుపెట్టి తనకుండే అత్యంత ఎవరైతే 12 మంది అనుచరులను మిత్రులు చెప్పిండ్రో బహుజనులందరినీ పెట్టుకున్నారు. ఒక చాకలి, ఒక కమ్మరి, ఒక వడ్రంగి, అందరినీ తన యొక్క మిత్రులుగా చేసుకొని ఆ మిత్రులతోని అద్భుతమైన పోరాటం చేసి ఆ పోరాటంలో గోల్కొండ కిలాను జయించిందంటే మామూలు విషయం కాదు. అత్యంత సామాన్యుడు, ఏ వారసత్వం లేనివాడు, రాజరికం గురించి తెలియనివాడు, తన యొక్క చిన్న కుటుంబం, తండ్రి లేకుండానే తల్లితో ఉన్నట్లయితే అంటే వ్యక్తిగతంగా తనకు తాను స్ఫూర్తి పొంది తాను నేర్చుకొని తన యొక్క మొత్తం కూడా ఒక యుద్ధాన్ని జయించిందంటేనే మనందరూ కూడా మన గడ్డకు గర్వకారణం, మనందరూ కూడా గర్వకారణం. ఒక గౌడ సోదరులకు గర్వకారణం కాదు, ఈ ప్రాంతంలో పుట్టిన ప్రతి బిడ్డకు కూడా కానీ గర్వకారణం. ఎవరిని జయించిండు? ఔరంగజేబును జయించిండు. ఔరంగజేబును జయించి అలా గోల్కొండ మీద కొన్ని రోజులు గోల్కొండ మీద మన యొక్క జనగామ ప్రాంత, ఖిలాషాపూర్ ప్రాంత ఈ యొక్క గౌడ పౌరుషాన్ని కానీ లేకపోతే ఈ ప్రాంత ప్రజల పౌరుషాన్ని చాటి చెప్పిండు. అందుకే ఆ వీరునికి నా తరఫున, జనగామ ప్రజల తరఫున కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. వారి స్ఫూర్తిని కొనసాగిస్తాం. వారు ఏదైతే మంచి విషయాలు అందరికీ అవకాశాలు అందిపుచ్చుకునే విధంగా తను స్ఫూర్తిగా నిలిచిండో అది కొనసాగిస్తామని, వారి ప్రాంతంలో ఇప్పటికే గత ప్రభుత్వం ఈ జయంతి ఉత్సవాలు చేయాలని చెప్పేసి కూడా అక్టోబర్ 22లో గతంలో ఒక జీవో తీసుకొచ్చి, ఇది ఆయన ఒక్కరికి సంబంధించిన వారు కాదు, తెలంగాణ ప్రభుత్వం ఆయన గౌరవించుకోవాలని చెప్పేసి ఆనాడు ఏదైతే జీవో తీసుకొచ్చిందో అందులో భాగంగా జరుగుతుంది. అదే ఖిలాషాపూర్లో ఆయన కొనియాడే విధంగా, గుర్తు తెచ్చుకునే విధంగా ఒక టూరిజం ఆనాడు ప్రయత్నం చేసిన దాన్ని ఇంకా కొనసాగించాలి, ఇంకా బాగా చేయాలి. పార్టీలకు అతీతంగా ఆ మహనీయుని, ఆ పోరాట వీరుణ్ణి, ఆ యొక్క సామాన్య సకల జనుల మనిషి అయిన పాపన్న గౌడ్ గారిని నిత్యం సదా గుర్తు చేసుకునే విధంగా దాన్ని ఇంకా బ్రహ్మాండంగా చేయాలని, అనేక కోటల్ని కట్టిండు, కోటల్ని జయించిండు, కోటల్ని ఏలిండు. అటువంటి మనందరూ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ.